Parade, Rashtriya salute, salute. Hands down. Parade, Vishram.
All of you good morning. అందరికీ
తీసుకో.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం పోలీసు ఇంపార్టెంట్ డైల్ 100 పైన బాగా నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ 100 డైల్ పైన ఇమ్మీడియట్గా రెస్పాండ్ కావాలి. ఇప్పుడు ప్రజల్లోకి మనం తక్షణమే ఇమ్మీడియట్గా ఇంపార్టెంట్ ఏ విషయం అంటే 100 డైల్. 100 డైల్ విషయంలో జనాలకు ఇమ్మీడియట్గా మనం ఎంత స్పీడ్ రియాక్షన్ అయితే అంత స్పీడ్గా జనాల మధ్యలో అంత చేరువన ఉంటాము మనము. ప్రజలతో మమేకం ఉండాలంటే, వాళ్ళ యొక్క బాధలు తెలుసుకోవాలంటే మనం ఇక్కడ నుంచే చేయకుండా సీన్లోకి వెళ్ళి కంపల్సరీగా మనం రీచ్ అయిన తర్వాతనే అక్కడ వాళ్ళ ప్రాబ్లము మళ్ళీ రిపీట్ కాల్ కాకుండా దయచేసి మళ్ళీ ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడే కంపల్సరీగా వాళ్ళ దగ్గర మాట్లాడాలి. సమస్య అని ఉంటే పిఎస్కి తీసుకొని రండి. వాళ్ళ సమస్యలు ఉంటే మళ్ళీ వాళ్ళు మనం వచ్చినమ్మడే మీరు రండి పిఎస్కి అని చెప్పకుండా అక్కడనే ఉండి వాళ్ళ సమస్య తీర్చి, లేని పక్షంలో వాళ్ళని కూడా పిఎస్కి తీసుకొచ్చి ఇక్కడ వరకు తీసుకొచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో వాళ్ళ యొక్క సమస్య వస్తే, కంప్లైంట్ వస్తే దానిపైన చర్య తీసుకోబడుతుంది. వాళ్ళకు భరోసా ఇవ్వాలి. పోయినమ్మడే ఏమమ్మా అని రూడ్గా మాట్లాడద్దు. డయల్ 100 చేస్తే న్యూసెన్స్ చేసే మేకర్స్కు కంపల్సరీగా వాళ్ళకు కూడా 100 డయల్ చేసి న్యూసెన్స్ చేసే వాళ్ళకి కేసులు కట్టి జైలు కూడా పంపిద్దాం. ఊరికే ఆకతాయిలు చేస్తారు కదా 100 డయల్, అలాంటి వాళ్ళపైన కూడా మీరు కంపల్సరీ రెస్పాన్స్ అయ్యే విధంగా ఒకవేళ ఉంటే వీడియోగ్రఫీ కంపల్సరీ తీయాలి. సీన్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క చేసే విధానం బట్టి మనం వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు కూడా చాలామంది రూడ్గా బిహేవ్ చేస్తుంటారు. దానికి మనం ఆవేశంగా అరవడానికి వీల్లేదు. వారు కోపంలో ఉంటారు. మనం అన్ని ట్రైన్డ్ అయి ఉన్న వాళ్ళం. మనం వాళ్ళతో మాదిరి కూడా మనం అలా చేయడానికి వీల్లేదు. అందరితోని ప్రజలతోని మమేకమై అందరికీ సత్వర న్యాయం జరగాలని ఇమ్మీడియట్గా వాళ్ళకు ట్రాన్స్పరెంట్గా ఎలాంటి కల్మషం లేకుండా ప్రజలకు సేవ చేయాలని ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు తెలియపరుస్తాను. చాలా ఎక్కువగా వాళ్ళు కూడా చేశారు, చాలా కష్టపడ్డారు. గంగాధర్ ఇంకా పోలే కదా, గంగాధర్ పోయినప్పుడు నేను మళ్ళీ వచ్చిందాక మాట్లాడుతున్నాను, ఎందుకంటే.